రైతులందరికీ నమస్కారం. NMR agriculture YouTube channel స్వాగతం. మన ఛానల్ డైలీ ఖమ్మం మార్కెట్ వ్యవసాయ ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ అందించబడుతుంది. కొత్తగా చూస్తున్న రైతులు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ మన మార్కెట్ లైవ్ అప్డేట్, అలాగే జెండాపాట్ లైవ్, అలాగే సీడ్స్ గురించి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి సో కొంచెం లైక్ చేసి తోటి రైతులు షేర్ చేయండి.
600, 600, 17,000, 17,100, 100, 100, 100, 17, 200, 300, 300, 500, 600, 600, 600, 700, 800, 800, 800, 18,000, 18,000 దో, 18,000 అడై, 18,000, 18,000, 18,000 గిరిగారు, 18,000, 18,000, 18,000, 18,000 ఆర్జీ గారు 20 బస్తాలే, 18,000, 18,000, 18,000, 18,000 దో, 18,000 అడై రామారావు అనుకో, 18,000, 18,000, 18,000, 18,000, 18,000, ఒక్కొంద, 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 18,000 ఒక్కొంద, ఒక్కొంద, ఒక్క 18,100, 18,100 దో, 18,000 అడై, 18,100, వంద, ఒక్కొంద.
నిన్నే అడిగేది.
నిన్న ఎట్లయిందంటే
నిన్న 600 అదే రేటు పెట్టుకుంటాను కదా, నేను రేటు పెట్టి 20 బత్తాలు కదా రాసుకోలే బాబు, అలా ఒకటి రాసుకో మళ్ళీ ఎందుకు బెంగళూరు.
ఇప్పుడు రాసుకో మీదే పాట అంటే
నిన్న 18,600 అయింది.
చెప్పండి, అడిగిస్తాం కానీ ఎంతసేపు
అదే అంటున్నా అన్న, రాసుకున్నాను అదే.
అందుకే చెప్తున్నా 18,600 రాసుకోమంటున్నా. వారే 5 రూపాయలు రాసుకో.
పాట మీద కొడుతుంది.
ఇక మీకే చెప్తున్నా 5 రూపాయలు రాసుకో. ఒక్కొక్క మీదే 5 రూపాయలు రాసుకో. 18,100, 18,100 దో,
మొత్తం మొత్తం వేసుకుంటారు
లేదు, చెప్పింది ఏంది ఇప్పుడు నీకు తెలుగులో? మళ్ళీ నువ్వు కొత్తగా అడుగుతుంది.
చెప్పిందే కానీ, అంటే పాట పాట వస్తే బాబాయ్
18,100
పాట వస్తే మొత్తం పెట్టేసుకుంటారు.
అని
20 బత్తాలని పెట్టితే మళ్ళీ నువ్వు మొత్తం వేసుకుంటావు అంటే
20 నట
రేటు రావట్లాగా మరి, రేటు రాలేగా.
అట్లా ఎట్లా బాబాయ్? అట్లా ఉండదు. చెప్పింది ప్రకారమే, అడిగిన దాని ప్రకారమే.
అదే అదే అడిగారులే కానీ రేట్
100, 18,100, ఒక్కొంద, ఒక్కొంద,
పెరగచ్చు, తగ్గచ్చు.
అదే.
ఒక్కొంద 4 రూపాయలు రాసుకో.
లేదు, ఆ 2 రూపాయల మీద కానీ.
మీరే వద్దులే 3 రూపాయలు రాసుకో. 18,300 తిని బార్.